తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం అక్క. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, డిసెంబర్ మాసం నిజంగా మార్గశిర మాసం చాలా చాలా పవిత్రమైన మాసం. అందుకే మాసాన మార్గశీర్షోహం అని విష్ణుమూర్తి స్వయంగా నాకు అన్ని మాసాల్లోకెల్లా మార్గశీర్ష మాసం అంటే చాలా ఇష్టం అని చెప్పారు అనేది వింటూ ఉంటాం కదా.
అవును.
దత్త జయంతి అంగరంగ వైభవంగా మన శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంలో అద్భుతం అసలు, నెవర్ బిఫోర్
అవును. స్వామి చేయించుకున్నారలా.
అన్నట్టుగా చేయించుకున్నారు.
ఆయనే.
అయితే మరొక్కసారి Anaghastami కూడా రాబోతోంది కదా, కాబట్టి అదే రేంజ్ లో మళ్ళీ వేడుకలు ఉండబోతున్నాయా
ఖచ్చితంగా ఆయన తలుచుకుంటే చిటిక చాలు. ఈ దత్త జయంతికి ముందు ఏం నాయనా నేను నీకు ఇన్ని కైంకర్యాలు చేయాలి, చేతిలో చిల్లి గవ్వలేదు, నన్ను పరీక్ష పెడతావు. అసలు నేను ఎలా చేయాలి నీకు సేవ? అసలు ఎలా సమకూరుతాయి ఇవన్నీ?
అనుకున్నారా?
అనుకోని నీకే వదిలేస్తున్నాను. నీకు తెలీదా ఎలా చేయించుకోవాలో?
అంటే డబ్బులు లేకుండానే ఈ 108 కేజీలతో శనగలతో అభిషేకం కానీ, 1,00,000 పుష్పార్చన కానీ, 60 మందికి దత్తమాలలు, తర్వాత హోమము, భోజనాలు అయితే ఇంకా నిర్విరామంగా ఎవరొచ్చినా పెట్టేస్తున్నారు.
60 మంది. భోజనాలు వాళ్ళకి 3 రోజులు. టిఫిన్‌లు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం ఇక్కడే ఉన్నారు. భక్తుల ఇళ్లల్లో అకామిడేషన్ అరేంజ్ చేశాను.
అది ప్లస్ హోమాలు, దత్త హోమాలు జరుగుతున్నాయి 3 రోజులు కూడా. ప్రతిరోజు ఏకాదశ రుద్రాభిషేకాలు, అంటే 11 సార్లు రుద్రాభిషేకం.
అవును. నా అకౌంట్‌లో కరెక్ట్‌గా 30,000 ఉన్నాయి అంతే అప్పటికి.
ఎట్లా
ఇదంతా కార్యక్రమం అవ్వడానికి 2.5 లక్షల నుంచి 3 లక్షలు అవుతది. 2.5 to 3 lakhs అవుతది. మనం చేయాలి ఇంతమంది దీక్షలు అవన్నీ.
సమకూరాయా?
అన్నీ ఆయనే తెచ్చుకున్నారు. నా చేతి నుంచి చిల్లి గవ్వ కూడా పోకుండా మొత్తం స్వామే తెచ్చుకున్నారు భక్తుల రూపంలో. అంటే అన్నదానానికి, అన్నదానాలు పెట్టేది కూడా పెట్టాలని నాకు.
అవును.
స్వీట్లు గాని, ఏదైనా గాని ఏదో మామూలుగా పెట్టామని కాదు. స్వామికి ఏ విధంగా పెడతాం భక్తులకు అలాగే పెట్టమంటారు స్వామి. అలాగే అనార్థులకు కూడా పెట్టమంటారు. మంచి క్వాలిటీయే పెట్టు అంటారు. నువ్వేం తింటావో అదే పెట్టాలి అంటారు. అన్నదానాలు గాని 3 రోజులు అన్నీ అప్పటికప్పుడు వచ్చి మేము అన్నదానం చేస్తామని వచ్చారు ముందుకి. అప్పటికప్పుడు శనగలకి మేము ఇస్తామని వచ్చారు.
ఎంతమంది సుమన్ టీవీలో చూసి ఎంతమంది అంటే వాళ్ళ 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 స్థాయిని బట్టి 100 రూపాయలు వేసిన వాళ్ళు ఉన్నారు, 2000 3000 కూడా శనగలకి మేము ఇస్తున్నామని చెప్పి, అంటే 108 కిలోలకి.
ఇస్తున్నామని.
చామంతులకు కూడా 1,00,000 వేశారు, 500.
చామంతులకు కూడా వేశారు. 500 వేశారు, 200 వేశారు, 300 వేశారు. అలా అందరూ నిజంగా వీళ్ళందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీళ్ళందరికీ కూడా దత్తాత్రేయ స్వామి అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలి. అయితే వీళ్ళందరూ ఎవరైతే పుష్పాలకు ఇచ్చారో, ఎవరైతే శనగలకు ఇచ్చారో, ఈ రుద్రాభిషేకాలకు ఇచ్చారో వాళ్ళ యొక్క చెడు స్వామి అంటారు ఫలం, పత్రం, పుష్పం వాళ్ళ యొక్క చెడు ఆపాదింపబడుతుంది. నేను ఆ చెడుని కర్మల్ని తొలగిస్తాను ఈ కైంకర్యాలు చేయటం వల్ల. అంటే ఎంత స్తోమత ఉంటే అంత భగవంతుడికి ఎప్పుడు చేయటానికి రెడీగా ఉండాలి. వాళ్ళ యొక్క కర్మల్ని తొలగిస్తారు స్వామి. నేను అందుకే చెప్తాను, రండి స్వామి ఎదురుగా కూర్చోండి, స్వామి రూపాన్ని చూడండి, ధ్యానించండి అని. గురు దక్షిణామూర్తిని చూసినా అంతే, శ్రీపాశ్రీవల్లభుని చూసినా అంతే.
అంతే.
గురువులను ఎవరైనా సరే ఎదురుగా కూర్చొని 5 నిమిషాలు చూసినా కూడా మన చెడుని తొలగిస్తాడు స్వామి.
అద్భుతం.
అలాగా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
<chuckles>
సుమన్ టీవీ ప్రేక్షకులకి, దత్తభక్తులకి, దత్తబంధువులకి అందరికీ.
చాలా చాలా సంతోషం.
ఇక మీదట మేము చేసే కార్యక్రమాలకు కూడా మీ సహాయ సహకారాలు ఇలాగే అందించాలి.
ఖచ్చితంగా.
మీ యొక్క కోరికలు కూడా నెరవేర్చాలి స్వామి. నాకు ఒక విషయం చాలా ఆనందమైంది ఏంటి అంటే, మనకి ఫస్ట్ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు బాబు ఐసీయూలో ఉన్నాడు అని పెట్టారు సుమన్ టీవీ తరపు నుంచి. ఆ బాబు ఇప్పుడు క్షేమంగా బయటపడ్డాడట.
<chuckles> చాలా సంతోషం అక్క.
చిన్న చంటి పిల్లవాడు, మొన్నే పుట్టాడు. మనం చేసిన ఈ హోమాలు పూజల వల్ల బయటపడ్డాడని వాళ్ళు చాలా కృతజ్ఞతలు తెలిపారట. నిన్న మన దత్త బంధువులు స్వయంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి పాదుకలు ఇవ్వటం జరిగింది.
అద్భుతం.
వాళ్ళు చాలా మురిసిపోయి అసలు మేము ఏ విధంగా కృతజ్ఞత తెలుపుకోవాలో తెలీదు లత గారికి, ఆ పూజల వల్ల బయటపడ్డారన్నారంట.
<chuckles> చాలా చాలా
అలా ఎంతో మంది ఆపదల నుంచి బయటపడాలి, ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా బయటపడాలి అని కోరుకుంటున్నాను. మన పూజల వల్ల వాళ్ళకి మేలు జరిగితే చాలు అనుకుంటున్నాను.
<chuckles> ఖచ్చితంగా ఖచ్చితంగా స్వామి పలకాలి, పలుకుతాడు కూడా.
పలుకుతారు.
అయితే Anaghastami కూడా అసలు ఎటువంటి దారిద్ర్య బాధలున్నా కూడా ఒక్కసారి Anaghastami చేసుకుంటే అసలు ఎంత త్వరితగతిన ఆ ఇబ్బందుల నుంచి బయటపడిపోతాము అనేది అసలు అయ్య బాబోయ్ ఎంత మహిమాన్వితమైనటువంటి ఒక వ్రతం.
అవును.
మరి రేపు 12వ తారీఖు చాలా విశేషంగా శుక్రవారం Anaghastami. <chuckles>
శుక్రవారం మహాలక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది చేసుకునే వాళ్ళకి. దీనికి ఒక విధానం చెప్పారు పద్మిని స్వామి. ఏంటి అంటే, నా దత్త జయంతి రోజు నుంచి ఎవరైతే గురుచరిత్ర పారాయణం చేస్తారో, తర్వాత పారాయణం చేసి తర్వాత వచ్చే అష్టమి ఎవరైతే Anaghastami చేసుకుంటారో, అనగా అంటే పాపము లేనిది, పాపాలను తొలగించేది అనగా అంటే. అయితే పాపము లేనిది అంటే పాపాలను కూడా తొలగిస్తుంది ఈ వ్రతము. అందుకే ఎవరైతే ఈ గురుచరిత్ర పారాయణం చేయలేదో మంగళ, బుధ, గురు ఈ 3 రోజుల్లోనైనా మీరు పారాయణం కంప్లీట్ చేయండి.
కంప్లీట్ చేయొచ్చా 3 days లో?
చేయండి. అందుకే అందరికీ చెప్తున్నాను, మన దత్త బంధువులందరికీ, దత్త భక్తులందరికీ కూడా ఈ దత్త జయంతి నుంచి చేయలేకపోతే రేపు మంగళ, బుధ, గురు 3 రోజుల్లో పారాయణం కంప్లీట్ చేయండి.
ఓకే,
శుక్రవారం రోజు Anaghastami చేసుకోండి.
వ్రతం చేసుకోవచ్చు. మన పీఠంలో అసలు ఏం జరుగుతోంది కార్యక్రమం చెప్పండి.
మన పీఠంలో Anaghastami వ్రతం సామూహికంగా నిర్వహిస్తున్నాము. పెళ్లి కాని పిల్లలకు, అలాగే ఉద్యోగాల కోసం బాధపడే వాళ్ళకి, భార్యాభర్తలు సుఖ సంతోషాలతో ఉండటానికి, అన్ని విధాల మన యొక్క ప్రారబ్ధ కర్మలు తొలగించుకోవటం కోసము, గురుభక్తి పెరగటం కోసము, ధనధాన్యాలు సమృద్ధిగా రావటం కోసం, అష్టైశ్వర్యాలు కలగటం కోసం ఎవరైతే ఈ మార్గశీర్ష Anaghastami చేసుకుంటారో మహాలక్ష్మి వాళ్ళ ఇంట స్థిరంగా నిలుస్తుంది.
అద్భుతం. అయితే భార్యాభర్తలే చేసుకోవాలా? పెళ్లి కాని వాళ్ళు కూడా చేసుకోవచ్చా?
పెళ్లి కాని కన్యలు చేసుకోవచ్చు, పెళ్లి కాని అబ్బాయిలు చేసుకోవచ్చు, పూర్వ సువాసినీలు చేసుకోవచ్చు,
పూర్వశ్వాసనలు కూడా చేసుకోవచ్చు. అద్భుతం.
ఎవరైనా చేసుకోవచ్చు ఈ Anaghastami.
అయితే మా భర్త రారండి, మేము ఒక్కళ్ళమే వస్తాము, పర్వాలేదా, మేము ఒక్కళ్ళమే చేసుకోవచ్చా అని కూడా అడుగుతారు.
తప్పకుండా వాళ్ళ శ్రీవారి యొక్క కండువా తీసుకొని వచ్చి మెడలో వేసుకొని కూర్చొని చేసుకోవచ్చు వ్రతం.
ఒకవేళ భర్తలే ఒక్కళ్ళే వస్తాం, మా భార్య వచ్చే పరిస్థితి లేదండి అనుకుంటే?
వాళ్ళ భార్యని అని తలుచుకుంటూ వాళ్ళు కూడా మెడలో కండువా వేసుకొని కూర్చొని చేసుకోవాలి.
ఓకే. అద్భుతం.
కండువా భార్య ఉన్నట్టు భావించి, భర్త ఉన్నట్టు భావించి చేసుకోవాలి. ఆ కండువాని వెంట తెచ్చుకోవాలి. మన దగ్గర రిజిస్టర్ చేసుకోవాలి. చేసుకొని 12వ తారీఖు ఉదయాన్నే 9:30కి రావాలి. 9:30 వరకు పీఠంలో ఉండాలి.
అన్నీ మీరే ఇస్తారా పూజకు సంబంధించి?
పూజా సామాగ్రి అంతా మనమే ఇస్తాము. భోజనం, అన్నప్రసాదం కూడా అక్కడే ఉంటుంది అమ్మవారిది.
ఒక్కరికి అంటే ఒక టికెట్ రిజిస్టర్ చేసుకుంటే ఎంతమంది రావచ్చు?
భార్యాభర్తలు రావచ్చు, ఇద్దరు రావచ్చు.
ఇద్దరు రావచ్చు. వన్ రిజిస్ట్రేషన్ కి 2 ఎంట్రీస్.
భార్యాభర్త ఒక్క పిల్లలు ఉంటే రావచ్చు, ఒక పిల్లల్ని వదిలేయలేరు కదా, అలా వాళ్ళు రావచ్చు అనమాట.
అవును అవును.
Anaghastami రోజు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనం దత్తాత్రేయ స్వామి లాకెట్ ఇవ్వడం జరుగుతుంది.
అద్భుతం.
ఈసారి దత్తుడిని ఇస్తున్నాం, అనఘాస్వామిని ఇస్తున్నాం.
<chuckles> అద్భుతం. సో కోరిక ఏదైనా కానీ Anaghastami కనుక చేసుకోవటం మొదలు పెడితే ఇంకా తిరుగుండదు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇప్పటిదాకా ఎప్పుడూ చేసుకోలేదు, ఫస్ట్ టైం చేసుకోవాలంటే ఒక్కసారి చేసుకుని చూడండి, ఆయన పవర్ అబ్బా నెక్స్ట్ లెవెల్. <chuckles>
అయితే పెళ్ళిళ్ళు కావాలనుకున్న వాళ్ళు ఈ మార్గశీర్ష అష్టమి నుంచి మొదలుపెట్టి 5 అష్టమిలు కంపల్సరీ చేసుకోవాలి.
అవునా? కంటిన్యూస్ గా.
చేసుకుంటే తప్పకుండా వివాహం కుదురుతుంది. కొంతమందికి 3 నుంచి 5 లోపలే వివాహం కుదురుతుంది, పెళ్లి కూడా జరుగుతూ ఉంటుంది. అలా మన దగ్గరకు వచ్చి అనఘాష్టమిలో కూర్చున్న అబ్బాయిలకి పెళ్ళిళ్ళు అయ్యాయి, వాళ్ళ శ్రీమతులతో వచ్చి చేసుకుంటున్నారు.
అవునా? <chuckles> చాలా అందంగా ఉంటుంది కదా, సంతోషంగా కూడా ఉంటుంది.
అలా చాలా సంతోషంగా ఉంటుంది.
రైట్.
చాలా పవర్ఫుల్ అష్టమి పద్మిని. ఈ అష్టమిని వదులుకోకూడదు.
అంతే.
ఈ అష్టమి కోసం మళ్ళీ వచ్చే సంవత్సరం అష్టమి వరకు వెయిట్ చేయాలి.
రైట్.
అసలు అందరి జీవితాల్లో కూడా వెలుగుని నింపేది అష్టమి.
ఒకవేళ రాలేని వాళ్ళు గోత్రనామాలు ఇచ్చుకుంటే మన కార్యక్రమంలో ఏమైనా చదివిస్తారా?
ఖచ్చితంగా చేస్తాం. వాళ్ళకు కూడా ఏదో ఒకటి ప్రసాదము, మనం శనగలు చేసినది ఆ శనగలు మళ్ళీ దత్తాత్రేయ స్వామి లాకెట్టు పంపిస్తాం.
పంపిస్తారు. గోత్రనామాలకైనా ఇచ్చుకోవచ్చు. అంటే సుదూర ప్రాంతాల్లో ఉన్నారు రాలేని వాళ్ళు.
అవును.
ఓన్లీ వ్రతమైనాక ఇంకేమైనా కైంకర్యాలు ఉన్నాయా?
Anaghastami వ్రతమే ఆ రోజు అలంకరణ ఉంటుంది.
వ్రతమే.
అమ్మవారికి కుంకుమ పూజ ప్రత్యేకంగా చేస్తాను.
ఓకే.
అనఘాలక్ష్మి కుంకుమార్చన చేస్తాం.
అద్భుతం అక్క. మరి ఈ కార్యక్రమంలో మీరు కూడా ఖచ్చితంగా పాలు పంచుకోండి, స్వామి అనుగ్రహానికి పాత్రలు కండి. లత గారి నంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ ని తెలుసుకోండి.
ఓ చిన్నది పద్మిని, అయితే మార్గశీర్ష మాసంలో నేను చెప్పాను లాస్ట్ టైం ఒక ఎపిసోడ్లో 18 పసుపు కొమ్ములతో మీరు చేసుకోవాలని.
అవును.
ఎవరైతే వస్తారో పసుపు కొమ్ములు కూడా కావాల్సిన వాళ్ళకి పసుపు కొమ్ములు ఇద్దాం అనుకుంటున్నాను పీఠం తరపు నుంచి. వాళ్ళు వచ్చేవాళ్ళు ఈ పసుపు కొమ్ములతో చేసుకోవచ్చు.
వచ్చే వాళ్ళకి. అద్భుతం. <chuckles> అంటే లక్ష్మీదేవికి.
లక్ష్మీదేవికి చెప్పాను కదా 18 రోజులు చేసుకోవాల్సి ఉంటుందని.
అవును. పీఠం నుంచి ఇస్తారు, అవి ఇంటికి తీసుకెళ్ళి చక్కగా ఇంట్లో కూడా మళ్ళీ పూజ చేసుకోవచ్చు.
ఆ అష్టమి ఎలాగో ఇక్కడ చేసుకుంటున్నారు కాబట్టి నెక్స్ట్ 18 డేస్ కూడా కంటిన్యూ చేసుకోవచ్చు.
అద్భుతం అక్క, చాలా చాలా సంతోషం. Thank you so very much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.